నిన్న మార్నింగు లెవెన్కి నానబెట్టినాం, ఇవాళ లెవెన్కి తీసేసినాం. రెండు కేజీలకు హాఫ్ కేజీ నువ్వులు తింటే అట్లా, లేకపోతే హాఫ్ కేజీ కొంచెం తక్కువైనా సరే. హాఫ్ కేజీ నువ్వులు, యాభై గ్రాములు ఓమ, సాల్ట్, ఇగో ఈ స్పూన్తోని ఫోర్
రుచికి తగినంత వేసుకుంటారు కదా!
తగినంత. మేమైతే ఫోర్ వేస్తున్నాం టూ కేజీకి హాఫ్ కేజీ నువ్వులకు. మీకు ఒకవేళ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఫోర్ వేసిన.
ఆ! సరే.
ఇక దీనికి తగినంత వాటర్,
వేడి నీళ్ళ? మామూలు నీళ్ళ?
మామూలు ఎర్ర నీళ్ళు తగినంత వాటర్. కాకపోతే మంచిగా కలగలపాలి, ఇట్లా మంచిగా కలిపేసి మిక్సీ చేసుకోవాలి. ఇది అంతా మిక్సీ చేసుకొని ఇక మనకు తగినంత వాటర్ వేసుకొని ఉప్పు కూడా కొంచెం ఇట్లా చూసుకోవాలి. సకినాలు ఆంధ్రాలో అక్కడక్కడ రావండి, మా తెలంగాణలోనే చేస్తారు సకినాలు, మీరు కూడా చేసుకోండి అంతే.
తెలంగాణ చేస్తారని మీకా చూపిస్తున్నాను.
మాకైతే ఆంధ్రాలో
ఇగో ఇంత తగినంత ఇంత ఇంత పిండి తీసుకొని కలుపుకోవాలి.
ఆంధ్రాలో చక్రాలు అవి చేసుకుంటాం, జంతికలు అవి. ఈ తెలంగాణలో చక్రాలు చేస్తారు కాబట్టి మాకు చేత చక్రాలు చేపిస్తాం.
ఒకటి బెడ్షీట్ కాటన్ది, లేదు అంటే కాటన్ చీరే.
ఆ!
బెడ్షీట్ అయితేనే మంచిగా, లేదంటే ఇక కాటన్ చీర. ఎటు కలిసి కాటన్ వస్త్రాలలోనే వస్తాయి, వేరే దాంట్లో రావు ఇవి.
ఆ!
ఇంకా ఇంత కొంచెం కలుపుకోవాలి.
కొంచెం కొంచెం కలుపుకుంటూ వేయాలి.
ఇట్లా కలుపుకుంటే లూజ్ అయిందనుకో ఇంకా కొంచెం తీసుకోవాలి అది.
ఓకే.
చూడండి అమ్మ, ఇగో ఇట్లా.
మీ ఇద్దరు కూడా
మామూలుగా సెకినం అంటే ఇదే వెరైటీ చేస్తారా ఇంకా ఏమైనా?
ఇంకోటి కారంతో కూడా చేస్తారు దీన్నే.
హ్మ్.
కారం.
ఇళ్ళనే ఎందుకు కారంతో చేస్తుండ్రు, ఇళ్ళనే కారం ఉప్పు.
హ్మ్.
ఒకవేళ ఇది మీకు నచ్చకపోతే అలా రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి అంతే.
మామూలుగా అయితే సెకినాలు అయితే ఇదే కదా ఒరిజినల్.
ఇదే ఫస్ట్ సకినం అయితే అప్పటి నుండి వచ్చేది ఇదే. ఇక కాకపోతే మధ్యాహ్నం కొంచెం తినలేని వాళ్ళు, ఇక మరీ చప్పగా అనుకో కారం అనుకునేటోళ్ళు కొంచెం తినే అంత ఇదే పిండిలా ఇదే పిండిలా కారం వేసుకోవాలి అంతే.
కొంచెం ఇంకా కొంచెం పోయి, కొంచెం పులిసింది.
దాన్ని కారం సెకినాలు అంటారు.
ఇళ్ళనే కొంచెం అవి కారం అంతే. ధనియాల పిండి వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. కానీ అసలు ఫస్ట్ సకినాలు అయితే ఇవేనండి.
ఏ విధంగా కలుపుతున్నారు గట్టిగానా మామూలుగానా?
లూ మరి గట్టిగా కాదు, లూజ్ కాదు, మన చేయికి వచ్చే అంత. ఇంకో కొంచెం వేస్తే లూజ్ అవుతుంది, కొంచెం అదైతే లూజ్ అవుతుంది. మనకు తగినంత పోసే వాళ్ళు దాన్ని చూసి పిలుచుకుంటారు. ఇంకా మీకు ఒకవేళ కావాలి అంటే మాకేమన్నా ఆర్డర్ ఇస్తే మేమే చేసిస్తాం. అట్లా
ఎవరికైనా కావాలంటే చెయ్యి.
అదే చేస్తాం. ఇంకా ఇంతే మనం ఇలాను మాకైతే సరిపోయింది. ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవాలి
చేతితోటే టకటక చుట్టేస్తుంది.
అంతే. ఒకవేళ చేసుకోవచ్చుకుంటే మీరు చేసుకోండి, లేదంటే మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చి కావాలి అనుకుంటే మాకు పెట్టవచ్చు, మేము చేసిస్తాం. కానీ ఒక రెండు రోజుల ముందే చెప్పాలి, ఇది ఆ రోజుకి ఆ రోజు అయ్యేది కాదు. ఒక రోజు మొత్తం నానాలి బియ్యం.
ఏమో
అలవాటు అయింది సకినాలు చుట్టడం. కానీ ఇది ఒక్కసారికే రాదు అని నాలుగైదు ట్రయర్లు ట్రై చేస్తే వస్తాయి ఇవి, ఒకటేసరికి రావు. ఇవి తెలంగాణ వంటలే అమ్మ ఇవి.
సకినాలు తీసేటప్పుడు మనకి మామూలుగా ఇలా చేతితో తీసేస్తే అసలు రావండి. సో ఏదైతే మనం క్లాత్లో కింద చీర కానీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇట్లా లాగి పట్టుకొని ప్లేట్ తోటి మనం ప్లేట్ మీద తీసుకోవాలి ముందు. తర్వాత ఇంకో ప్లేట్ మీద షిఫ్ట్ చేసుకోవచ్చు. వేసేటప్పుడు కూడా ఒక గంటితోటి వేస్తేనే సెకినం ఇరుక్కొని ఉంటుంది. చూడండి, నిదానంగా అక్కడ కింద శారీ పట్టుకుంటూ కింద ప్లేట్ పెట్టుకుంటూ దాన్ని తీసుకోవాలి. పచ్చి ఆరిపోతే అంటే నీరు అనేది కొంచెం క్లాత్కి పట్టేసుకుంటే సెకినం ఈజీగానే వచ్చేస్తుందండి. వాళ్ళైతే ఈజీగా తీసేస్తారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇది డీటెయిల్గా చూపిస్తున్నాం వీడియోలో.
వేడివేడిగానే పెట్టు వదిన, ఇంకా కొంచెం గుంజాలి తడి.
ఏమో అవసరంలే అయింది కానీ.
నిండా అయినప్పుడు అప్పుడు చూపిస్తాం గవ్వలు ఇవి సంక్రాంతికి పెడతారు కదా నాలుగు రకాల స్వీట్లు అని. నాలుగు తెలంగాణ సకినాలు రెడీ అయిపోయినాయండి. కేజీ బియ్యానికి పావు కిలో నువ్వులు, ఒక ఇరవై ఐదు గ్రాములు వాము వేసారండి. చాలా టేస్ట్ బాగా వచ్చింది. వాము మన మన ఇష్టం, మనం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఉప్పు మటుకు కరెక్ట్గా సరిపడా ఉంటే మనకి సకినాలు టేస్ట్ బాగా తెలుస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఉట్టి బియ్యం నానబెట్టుకుని మన రేషన్ బియ్యంతో చేసుకున్నా కూడా బాగుంటుంది. రేషన్ బియ్యం అయ్యి గవ్వలు కూడా రెడీ అయిపోయినాయండి. గవ్వలు కూడా రెడీ అయిపోయినాయండి. గోధుమ పిండితో చేశాను బెల్లం గవ్వలు. AMMA Healthy Vantakalu ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వంటతో మేము ముందుంటాను. Thank you.